బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. మత్తయి సువార్త 5వ అధ్యాయం 30 వచనం, నీ కుడి చెయ్యి నిన్ను అభ్యంతరపరచిన ఎడలా దాని నరికి నీ యొద్ద నుండి పారవేయము. నీ దేహమంతయు నరకములో పడకుండా నీ అవయవములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము కదా. ఎందుకంటున్నాడు ఈ మాట అంటే, ఒకవేళ నువ్వు క్షమించాలనుకుంటే, దయగలిగి ఉండాలనుకుంటే, ప్రేమ చూపించాలనుకుంటే, సర్దుకోవాలనుకుంటే, మంచి మనసు కలిగి ఉండాలనుకుంటే, ఏదైనా నీ అవయవము నిన్ను ఆటంకం చేస్తూ ఉంటే దాన్ని నరకం అంటూ ఉన్నాడు. దాన్ని తీసి పారవేయమని ఆజ్ఞాపిస్తున్నాడు. ఎందుకంటే దాని వలన నువ్వు పరలోకం వెళ్లకుండా నరకం వెళ్ళే పరిస్థితులు వస్తాయి అని అంటున్నాడు. ఎందుకంటే దేవుడు చాలాసార్లు ఈ మాట మనకు ఆజ్ఞాపించాడు, మీరు సిరికిని దేవునికిని దాసులుగా ఉండనేరరు అంటూ ఉన్నాడు. ఒకవేళ మీరు సిరికి దాసులైతే మీరు దేవునికి దాసులుగా ఉండలేరు, దేవునికి మీరు దాసులైతే సిరికి దాసులుగా ఉండలేరు అంటూ ఉన్నాడు. సిరి అంటే వెండి కావచ్చు, బంగారు కావచ్చు, ఇల్లు కావచ్చు, పొలం కావచ్చు, అమౌంట్ కావచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. ఆస్తికి సంబంధించినది లేక అమౌంట్కు సంబంధించినటువంటి మాట. దేవుని సన్నిధిలో చేరిన మనం దేనికి ప్రాధాన్యత ఇస్తున్నామో దాన్ని బట్టే దేవుడు మన పట్ల దయ చూపించేది ఉంటుంది. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే దేవుడు దయ కలిగి చూడండి. మత్తయి సువార్త 18వ అధ్యాయం 24వ వచనం చదువుకుందాం. అతడు లెక్క చూచుకొన మొదలు పెట్టినప్పుడు అతనికి 10,000 తలాంతులు అచ్చి ఉన్న ఒకడు అతని యొద్దకు తేబడెను. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు తలాంతులు ఇచ్చినట్లు వ్రాయబడి ఉన్నది. ఒకనికి ఒక తలాంతు ఇచ్చాడు, ఒకనికి 2 తలాంతులు ఇచ్చాడు, ఒకనికి 5 తలాంతులు ఇచ్చి యజమాని దూర ప్రాంతం వెళ్ళినట్టు వ్రాయబడి ఉన్నది. అయితే ఆ తలాంతులను మనం లెక్క పెట్టుకుంటే ఈ తలాంతు తీసుకున్నటువంటి వారందరూ కూడా 5 తీసుకున్నవాడు 5 సంపాదించినట్లు, 2 తీసుకున్నవాడు మరి 2 సంపాదించినట్టు వ్రాయబడింది. కానీ ఒక్కటి తీసుకున్నవాడు ఏం చేశాడు చెప్పండి? అది భూమిలో దాచిపెట్టినట్టు వ్రాయబడింది.
భూమిలో దాచిపెట్టి ఇంకేమంటున్నాడు? ఎందుకురా నువ్వు భూమిలో దాచిపెట్టావు అని అంటే, నువ్వు చాలా చెడ్డ యజమానివని నాకు తెలుసు, అందుకని ఎందుకు వచ్చిన గొడవ, నీ సొమ్ము నీకు ఇచ్చేద్దామని చెప్పి దాన్ని భూమిలో దాచిపెట్టానని అంటూ ఉన్నాడు. నువ్వు నాకు ఇచ్చావు కదా, నీకు ఇచ్చేస్తున్నాను అంటూ ఉన్నాడు. దేవుణ్ణి నమ్మినటువంటి బిడ్డలు 5 తలాంతులు కలిగిన వారు, లేక 5 వరములు కలిగిన వారు, 5 దేవుని యొక్క కృపలను, ఆశీర్వాదాలను, లేక ప్రార్థనా బలమును, ప్రకటించే వరమును, పాడే వరమును, పరిచర్య చేసే వరమును, లేక దయగలిగినటువంటి హృదయాన్ని దేవుడు మీకు ఇచ్చి ఉంటే వాటికి ఇంకా మరి 5 సంపాదించాలని దేవుడు కోరుకుంటున్నాడు. 2 తలాంతులు కలిగి ఉంటే మరి 2 సంపాదించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఫలా నమ్మకమైన మంచి దాసుడా అని మెచ్చుకున్నాడు. తర్వాత 2 తీసుకున్న వాడిని కూడా, ఈ కొంచెంలో నువ్వు నమ్మకంగా ఉన్నావు, ఈసారి ఇంకా మరి ఎక్కువ బలమైనటువంటి ఘనమైనటువంటి వాటిని నువ్వు పొందుకొని దీవించబడతావని మెచ్చుకున్నాడు. జరిగిన కార్యం ఏంటంటే, ఒక్క తలాంతు తీసుకున్నటువంటి వాడిని మాత్రం సోమరి అయిన చెడ్డదాసుడా అని ఆయన్ని గద్దిస్తాడు. అయితే నేను చెప్పే మాట ఏంటంటే, మన దగ్గరికి వస్తే ఒక రూల్ ఉంటా ఉన్నది, మన దగ్గరికి రాకుండా వేరే వాళ్ళకైతే ఇంకొక రూలు. ఇలాంటి ధోరణి ఉన్నటువంటి వారు కూడా ఆశీర్వాదాలు పొందరని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే సోమరివైన చెడ్డదాసుడా అంటే ఈ సోమరి ఎవ్వరికి దయ చూపించలేడు, ఎవరిని క్షమించలేడు, ఏ విషయంలో కష్టపడలేడు, ప్రార్థించలేడు, ఉపవాసం ఉండలేడు, పని చేయలేడు, పరిచర్య చేయలేడు, దేవుని కోసం దేనిని భరించలేడు. ఇలాగుంటాడు ఈ చెడ్డదాసుడు. ఇట్టి వారు ఇంట్లో ఉంటారు ప్రియులారా. భర్తలే ఉండొచ్చు, భార్యలే ఉండొచ్చు, కుమారులే ఉండొచ్చు, కుమార్తెలే ఉండొచ్చు, లేక మన ఇరుగు పొరుగు వారే ఉండొచ్చు, మన ఫ్రెండ్సే ఉండొచ్చు, ఎవరైనా కావచ్చు. కానీ ఈ చెడ్డదాసులందరినీ ఎక్కడికి వెళ్ళమని చెప్పాడు చెప్పండి దేవుడు? సోమరులందరినీ ఎక్కడికి వెళ్ళమన్నాడు? సోమరి చీమల యొద్దకు వెళ్ళమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. సోమరులకు మనుషులు అవసరం లేదు, వాక్యం అవసరం లేదు, దైవ సేవకులు కూడా అవసరం లేదు ప్రియులారా. దేవుడు దేనితో పోలుస్తున్నాడు? వాడికి ఎవరు బుద్ధి చెప్పాలంట? చీమల దగ్గరికి వెళ్ళి ఇంత ఎత్తున్న మనిషి, ఇంత హైట్ ఉన్న మనిషి, ఇంత బుద్ధి జ్ఞానం కలిగినటువంటి మనిషి, ఇంత దేవుడు అతని కోసం ప్రాణము పెట్టినటువంటి వ్యక్తి ఎవరి దగ్గరికి వెళ్ళాలంట? చీమల దగ్గరికి వెళ్ళి వాటి నడత జాగ్రత్తగా కనిపెట్టి క్రమము తప్పకుండా ఎలాగునవి కష్టపడి ఆహారాన్ని కూర్చుకుంటూ ఉన్నాయో నేర్చుకోమని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. భయంతో భక్తితో దేవుణ్ణి ఆరాధిస్తూ ఇహలోకంలో మనం ముందుకు సాగాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి గొప్ప భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.